ఏమీ తెలియక దేవుని గూర్చి ఎందుకురా తప్పుడు మాటలు మాట్లాడి అనవసరంగా నీ వెనకాతలు కొంతమంది గ్యాంగ్ని వేసుకు తిరుగుతున్నావు. హైందవ సోదరులారా, నేను ప్రేమతో చెబుతున్నారా, ఈ దౌర్భాగ్యుడిని మీ దగ్గర నుంచి తగలేయండి, రానివ్వకండి వీడిని. వీడి ప్రమాదకర శక్తి అవసరమైతే రేపు పొద్దున మిమ్మల్ని కూడా అమ్మేస్తాడు వీడు. చేతనైతే ఇప్పుడు క్రైస్తవ్యం నుంచి ఇటు వచ్చి మాట్లాడుతున్నాడు, రేపు పొద్దున ఇటు నుంచి అటు వెళ్ళిపోయి మీకోసం మాట్లాడతాడు. జాగ్రత్త. వీడు చాలా గోతి కాడ నక్క, గోపిగాడు అంటారు, గోడ మీద పిల్లి. ఎటు అవకాశం వస్తాడు దూకెత్తాడు. కాబట్టి జాగ్రత్త పడండి. ఇలాంటి వారు దుర్మార్గులైన వారు సమాజంలో ఎందరో ఉన్నారా. క్రీస్తును అవమానపరుస్తున్నారు, క్రీస్తుపై బురద జల్లుతున్నారు, నిందలు వేస్తున్నారు. ఎందుకయ్యా క్రీస్తు మీద అక్కసు, ఆ కోపం ఎందుకు? క్రీస్తు మీద కోపం ఎందుకు నీకు? ఏం చేశాడని ఆయన? మంచిని చేశాడయ్యా, నీకు ప్రేమను చూపించాడయ్యా. ఆయన నేర్పించిన బాటను ఎందరో.